నాన్ స్టిక్లు క్యాన్సర్ ప్రేరేపితాలు అని చాలామంది వాటి వల్ల క్యాన్సర్ వస్తుందని భయపడుతూ ఉంటారు. నాన్ స్టిక్లో ఉండే టెఫ్లాన్ కోటింగ్ కెమికల్ అనేది మూడు వందల పది డిగ్రీల వరకు వేడిని తట్టుకోగలుగుతుంది. మనం వండుకునే వంటలన్నీ వంద డిగ్రీల వేడి, నూనె లేకుండా వండుకుంటాం కదా, అందుచేత ఈ వేడికి ఆ కెమికల్ కరగదు, మనకి ఏమీ కాదు. నూనె వాడకం తగ్గాలి, ఎందుకంటే కొలెస్ట్రాల్, గుండె జబ్బులు, పక్షవాతాలు ఇట్లాంటివన్నీ రావటానికి నూనె వాడకం పెరగటం ప్రధాన కారణం. నూనె మరిగినప్పుడు నూనెలో ఉండే కొవ్వులు కూడా చెడిపోతాయండి. మరి నూనె ఎంత వాడుతున్నామో తెలుసా? సంవత్సరానికి ఒక వ్యక్తి రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి ఈ ఇరవై నాలుగో సంవత్సరం వరకు లెక్కలు తీస్తే సగటున ఒక మనిషి సంవత్సరానికి ఇరవై మూడున్నర కేజీల ఆయిల్ వాడుతున్నాడని భారత ప్రభుత్వం వారు అంచనా. అంటే రోజుకి అరవై గ్రాములు సుమారుగా దగ్గర దగ్గర వాడేస్తున్నారు. కాబట్టి ఆయిల్ వాడకాన్ని తగ్గించి ఆయిల్ లేకుండా వేపుళ్ళు కానీ, స్నాక్స్ కానీ, టిఫిన్స్ కానీ అన్నీ మీరు చేసుకోవచ్చు. నాన్ స్టిక్ మూకుళ్ళు, నాన్ స్టిక్ వంట పాత్రలు, ఇలాంటివన్నీ మనం ఎక్కువగా నాన్ స్టిక్ గుంటల మూకుడు ఉంటుంది, బోండాలు, పొనుకులు, బోర్లు అన్నీ వేసుకోవచ్చు. ఇలాంటి ఎక్కువగా వాడుకుంటే ఏమీ హాని ఉండదని గ్రహించి మీరు ఇట్లాంటివన్నీ ఉపయోగించుకోండి. నాన్ స్టిక్ వల్ల క్యాన్సర్ వస్తుందనేది మాత్రం అపోహే. ఎక్కడ సైంటిఫిక్ స్టడీస్ దాని మీద ఇంతవరకు ప్రపంచంలో లేవు. క్యాన్సర్ దీని మూలంగా వచ్చిందనేది. ఆ కెమికల్ ఎఫెక్ట్ మాత్రం నష్టం లేకుండా ఆ వేడికి కరగకుండా ఉంటుందని గమనించి ఉపయోగించుకుంటే బాగుంటుంది.